హాయ్ ఫ్రెండ్స్, మా పక్క పన్న తాతలకు మన అడిపాయి కుడుకలు పోతుంది. ఇక హాయ్ సూరి, ఇక ఇక్కడ కూర్చున్నాడు ప్రేమగల అన్న, ఈ తాత,
పోయాలా
మా మామ. పోయి
పెద్ద పొరని మీరు పోర్రా నలుగురు ఒక్క
పొయ్యు సూరి, చక్కెర పోతుంది. ఆయి రెండు కుడుకలు తిన్నాడు ఆయ్ మామ.
ఆవు.
యవ్వా సూర్య కుడుకలు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఆయి నడిపోయి ఎన్నికలు కొనుక్కొచ్చు నువ్వు
నిజామాబాద్.
నిజామాబాద్కి వెళ్ళా? ఇది కుడుకల పండుగ.
కుడిగా పండుగ.
పొయ్యు, నోరు బాగా తెరిచిండు, నోరు బాగా తెరిచిండు. చూడు, అన్నదమ్ములు అంటే ముసలైనా ఏదున్నా కానీ అన్నదమ్ములు అంటే ప్రేమ వేరేగా.
అన్నకి.
మరి ఆయికి ఏం పెడుతుర్రా?
ఏం పెడుతుర్రా?
తీయ తీయ తీయ
అవే కుడుకలా తీగ పెడతారా?
తీరే తీరే
ఏం పెడతారా చెప్పు?
చీర పెడతానే
చీర పెడతావా నువ్వురా?
నేను కట్నం పెడతా.
ఏ పెట్టు మరి ఇప్పుడు.
ఇప్పుడా? ఎమర్జెన్సీలో ఎట్లా పెడతా?
ఆగో
ఎన్ని పెడతావు?
పాపం గింతేజీల సుఖ పెడుతుందిరా పోపే ఆయి. ఆగో మా మామ అయితే ఐదు వందల రూపాయలు కట్నం పెడుతుంది చూసురా. నడిపాయి
కుసులు పెట్టి పెట్టు మరి. కూసమ్మా, మంచిగా కూసమ్మా.
మంచిగా కూర్చో.
చక్కెర వెనక
మా నడిపాయికి కట్నం పెడుతు అల్లుడైతే ఎవరు కట్నం పెడుతుండు, కట్నం పెట్టి కాళ్ళు మొక్కుతుండు. ఈ ఆయి ఈ తాత అన్న చెల్లె అన్న పాన్స వచ్చినాయి. తాత ఏం పెడతాడు మరి? ఇక తాత తీగరేనా చీరేనా?
తీయలే తీరే తీరే
ఆగో మా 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 బిడ్డకు సుగ వస్తుంది మెల్లగా. దానికి చక్కెర అంటే దానికి చక్కెర అంటే బాగా ఇష్టం.
అక్కడే
అంత బుక్ మనం బుక్తుంది అది.
అక్కడ
మొక్కర్రా కాళ్ళు మొక్కరా. ఈ పాప గింత ఏజ్ ఉందిరా, ఏజ్లా కాళ్ళు మొక్కలా ఏం కట్నం పెట్టకున్నా ఆ చక్కెర నోట్లో పోసుకోర్రి అత్తమ్మ. పైసలు లేకపోతే బోర బొక్కల వాటి మొక్కల.
చక్కెర అంతా వారం వస్తున్నారు.
ఇందరా ఆగు, ఇంత దగ్గర పైసలు లేవాట మొక్కల.
అగో నోరులేరేమి
అట్లా పని మొక్కల.
పెడతాడు ఆడికి కలిగినప్పుడు ఆడు మోపుతాడు.
ఇందరా ఇందర పైసలు లేవట. ఈ దగ్గర పైసలు బుక్కులు అక్కడ రై.
అరే చీరలు కూడా నువ్వు చెరొకటి పని చేసి
సరే ఒక చీర కొనాలా. ఇవాళ ఆదివారం కాబట్టి దుకాణాలు బంద్ ఉంటాయి. ఇవాళ ఏమో
ఎందుకు రాడు?
సూరి మా విలేజ్లో అయితే ఎట్లుంటుంది మంచిగా మేము అందరం ఎంజాయ్ చేస్తాం మంచిగా. మా మామకైతే పెద్ద కుడుకలు ఇచ్చారు.
అయ్యో మరి కలిగినాడు పెడతాం మూలమే కానీ.
ఆ.
ఏ, పో.